నీవే నా సర్వస్వం 12వ ఎపిసోడ్. ఇంటికి వెళ్ళాక అందరికీ బాయ్ చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది పూజ. కాలం ఎవరి కోసం ఆగనంటూ పోతూనే ఉంది. గౌతమ్ MBBS join అయ్యాడు. మేఘ 10th అయినందున చదువుపై దృష్టి పెట్టింది. అజయ్, కరణ్, ఆనంద్, కార్తీక్ నలుగురు బీటెక్ ఒకే కాలేజ్లో జాయిన్ అయ్యారు. వీళ్ళతో పాటు ఎప్పుడూ నిన్ను వదలను అన్నట్టుగా అజయ్ మరదలు నేహ కూడా స్కూల్ డేస్ నుంచి తన పొగరు, తన బిహేవియర్ నచ్చక తనని అజయ్ వాళ్ళు అప్పటి నుండే దూరం పెట్టారు. కానీ నేహ వాళ్ళ వెనకాలే తిరుగుతూ ఉండేది. కొన్నాళ్ళు చెప్పారు, కానీ తను మారటకపోవటంతో తనని పట్టించుకోవడం మానేశారు. ఇంటర్లో అజయ్ ప్రపోజ్ చేసింది, కానీ అజయ్ నో చెప్పడంతో కోపంగా నిన్ను వదలను అని ఇప్పుడు బీటెక్లో చేరింది వాళ్ళ గ్రూప్లోనే. అది ముందే తెలియడంతో వాళ్ళు ఏం పట్టించుకోలేదు నేహాని. గౌతమ్ వాళ్ళు అప్పుడప్పుడు కలుస్తూ మేఘాని దూరం నుంచి చూసేవాడు Ajay. Ajay BTech first year అయ్యాక సెకండ్ ఇయర్ నుంచి వాళ్ళ ఆఫీస్ చూసుకోవడం మొదలుపెట్టాడు. అజయ్కు కాలేజ్లో ఫాలోయింగ్ ఎక్కువగా ఉన్నా పెద్దగా పట్టించుకోడు. అప్పుడప్పుడు మేఘాని దూరం నుంచి చూసి ఆనందపడతాడు అంతే. నేహ మాత్రం అజయ్ మా బావ, మేము లవ్లో ఉన్నాము అని కాలేజ్ మొత్తం మారుమోగించింది. ఆ విషయం తెలుసుకున్న అజయ్ కాలేజ్ అందరూ చూస్తుండగానే నీకు నాకు ఏం సంబంధం లేదు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు నేహకి. దాంతో అందరూ ఎగతాళి చేశారు నేహని చూసి. చూస్తాను, నేను కాకుండా ఇంకే అమ్మాయి నీ లైఫ్లోకి ఎలా వస్తుందో అని కోపంగా ఇంటికెళ్ళింది నేహ. తన రూమ్లోకి వెళ్ళిన నేహ వస్తువులన్నీ చిందరవందర చేసి ఇంకో అమ్మాయి నీ లైఫ్లోకి వస్తే చూస్తూ ఊరుకోను, చంపేస్తాను అని కోపంగా రూమ్ అంతా గజిబిజి చేసి అలానే నిద్రపోయి నిద్రలేచి ఒక ఆలోచనకొచ్చి ఈవిల్ స్మైల్ ఇచ్చి బయటకు వెళ్ళింది. కూతురి ప్రవర్తన అర్థం అవ్వక తల పట్టుకొని కూర్చున్నారు శరత్, శకుంతల వాళ్ళు. మేఘ 10th complete చేసింది. ఫస్ట్లో రాకపోయినా 85% తెచ్చుకుంది మార్క్స్. పూజ ఫస్ట్ వచ్చింది. ఈ న్యూస్ గౌతమ్ అజయ్కి చెప్పాడు. కంగ్రాట్స్ చెప్పు, ఏం చేస్తుంది అన్నాడు అజయ్ గౌతమ్తో. అది దాని ఫ్రెండ్ కలిసి పాస్ అయినందుకు పానీపూరి మెక్కడానికి వెళ్ళాడు అని చెప్పాడు గౌతమ్. సరే అని ఫోన్ పెట్టేసి ఏదో ఆలోచించి గౌతమ్కి మెసేజ్ చేశాడు అజయ్. అజయ్ చెప్పినట్టే మేఘాని ఎంపీసీ చేర్పించాడు గౌతమ్. దాని వెనకే నేను అని పూజ మేఘాతో జాయిన్ అయ్యింది.
కాలం గడుస్తున్న కొద్దీ మేఘా ఇంటర్ కంప్లీట్ చేసింది. అజయ్ వాళ్ళు ఫోర్త్ ఇయర్లోకి వెళుతున్నారు. నేహ ఎన్ని ప్లాన్స్ వేసినా అజయ్ లొంగకపోవడంతో తనలో సహనం కోల్పోయి పిచ్చి పిచ్చి ప్లాన్స్ వేసుకుంటోంది నేహ. గౌతమ్ ప్రాక్టికల్స్లో ఉండిపోయాడు. అజయ్ మాత్రం మేఘాకు ఎదురు పడకుండా తనకు తెలియకుండా వెనకే తిరిగేవాడు. అంటూ ఆనంద్ చెప్పడం ఆపి ప్రజెంట్ అందర్నీ చూశాడు. మేఘాకి పూజ గుర్తుకు వచ్చి ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా ఏడుపు ఆగలేదు. దాంతో అజయ్ గౌతమ్ ఇద్దరూ మేఘాని ఓదార్చారు. అందరికీ ఏమైందో అర్థం కాలేదు. 10 నిమిషాల తర్వాత మేఘ కంట్రోల్ అయ్యి కళ్ళు తుడుచుకొని, అంటే ఆ రోజు ఫోన్లో మాట్లాడింది నువ్వేనా అనింది అజయ్ని చూస్తూ. అవును అని తల ఊపాడు అజయ్ మేఘాని చూసి. దాంతో మేఘ కోపంగా చూస్తూ ఉండడం చూసి హిహిహి అని వెర్రి నవ్వు ఒకటి నవ్వాడు అజయ్. ఎందుకు ఆపేశావు బావా, కంటిన్యూ చేయి అనింది సమీరా ఆనంద్ని చూస్తూ. హలో, అక్కడ నుంచి మేఘా అజయ్ వాళ్ళు చెప్పాలి, మేము కాదు అన్నాడు ఆనంద్. మీరు చెప్పండి అని రాజేష్ వాళ్ళు అడగడంతో అజయ్ టైం చూసుకొని డిన్నర్ టైం అయ్యింది, ఫుల్ మూన్ చూడడానికి రారా ఎవ్వరు అని అడిగాడు. మాకు మీ స్టోరీ కావాలి అని సమీరా గోల చేయడంతో సరే తినేసి అందరం వెళదాం మార్నింగ్ వరకు, అక్కడే నైట్ అంతా మాట్లాడుకుందాం అన్నాడు అజయ్. సమీరా సరే అని అయితే పదండి అందరూ డిన్నర్కి అని తొందర పెట్టింది. అందరూ సమీరాని చూసి నవ్వుకొని అంత తొందర ఏంటి నీకు అన్నాడు ఆనంద్. పదండి అని అందరినీ కిందకి తీసుకువెళుతూ నా ఫ్రెండ్ స్టోరీ నేను తెలుసుకోవాలని ఉంటుంది కదా అనింది సమీరా. నీ అల్లరి మానలేదా అన్నాడు ఆనంద్ సమీరాని చూసి. ఎప్పటికీ ఇంతే అని నీకేమైనా ప్రాబ్లమా అనింది సమీరా ఆనంద్ కళ్ళల్లోకి చూస్తూ. ఆనంద్ సమీరా చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకొని ఈ అల్లరిని నేను జీవితాంతం భరించడానికి సిద్ధంగా ఉన్నాను సమీ, ఇక నాకేం ప్రాబ్లం చెప్పు అన్నాడు ప్రేమగా చూస్తూ. దాంతో సమీ నవ్వుతూ ఆనంద్ నుదుటిన ముద్దు పెట్టి లవ్ you బావా అనింది సంతోషంగా. లవ్ you two దెయ్యమని సమీరా బుగ్గ కొరికి స్పీడ్గా కిందకి వెళ్ళిపోయాడు ఆనంద్. సమీ ఈడియట్ అని బుగ్గ మీద చేయి వేసుకొని నవ్వుతూ ఆనంద్ వెనకే కిందకి వెళ్ళిపోయింది. అది చూసి మేఘా అజయ్ చిన్నగా నవ్వుకున్నారు.
అజయ్ మేఘాని చూశాడు. మేఘ దాంతో నవ్వడం ఆపేసి మూతి ముడుచుకుంది. అజయ్ మేఘ ముందు కూర్చొని తన చేతులు పట్టుకొని ఏమైంది అమ్ము అన్నాడు ప్రేమగా. నా దగ్గర ఎందుకు దాచారు ఈ విషయం అనింది మేఘ అజయ్ని చూసి. దాచాలని అనుకోలేదమ్ము, చెప్పే టైం రాలేదు అంతే అన్నాడు అజయ్. ఎందుకు ఏడుస్తున్నావు? ప్లీజ్ నువ్వు ఏడిస్తే నాకు కోపం వస్తుందమ్ము. నీ దగ్గర దాచాలని కాదే, నువ్వు అప్పుడు చిన్నపిల్లవి, నీకు అప్పుడు అర్థం చేసుకునే ఏజ్ లేదు, ఆ మైండ్ అంతకన్నా లేదు. నిన్ను ఇబ్బంది పెట్టకూడదని చెప్పలేదు అంతే. చాలా కింద నుంచి ఆ సమీర కాకిలాగా అరిచి కొట్టుకుంటాంది పద అన్నాడు అజయ్ మేఘాని పిలుస్తూ. నన్ను నీ మాటలతో బాగా డైవర్ట్ చేస్తావు జై అంది మేఘ. అజయ్ నవ్వుతూ తెలుసు కదా అని పైకి లేశాడు. సరే అని మేఘ సరే పద అని కిందకి వెళ్ళారు అజయ్తో కలిసి. కిందకు వచ్చాక ఎంతసేపు అరవాలనింది సమీరా ఇద్దరినీ చూస్తూ. ఎవరు అరవమన్నాడు నిన్ను అని అజయ్ వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని వాళ్ళ నాన్న పక్కన కూర్చున్నాడు. మేఘ హ్యాండ్ వాష్ చేస్తుంటే సమీరా వెళ్ళి ఏంటి ఇంతసేపు మిస్ you చెప్పుకుంటున్నారా అని వెళ్ళి వసు పక్కన కూర్చుంది. మేఘ షాక్ అయ్యి ఇదేమన్నా చూసిందా అనుకొని లేదులే ఏదో ఊరికే అనుంటుంది అని చెప్తా నన్నే అంటుందా అని వెళ్ళి వాళ్ళ నాన్నకు గౌతమ్కు మధ్యలో కూర్చుంది మేఘ. అందరూ కింద రౌండ్గా కూర్చున్నారు భోజనానికి. అజయ్ వాళ్ళ నానమ్మ తాతయ్య వాళ్ళు మాత్రం కుర్చీలపైన కూర్చొని తినేశారు. రవలి సుమ వడ్డిస్తుంటే అమ్మ అత్తయ్య అందరూ మన వాళ్ళే కదా మీరు కూర్చోండి అన్నాడు. అందరూ కలిసి తిందాం, ఎవరికన్నా ఏమన్నా కావాలంటే పాస్ చేసుకుందాం అన్నారు. నీరజ్ గారు కూడా అలాగే చెప్పడంతో అందరూ కలిసి భోజనం చేశారు. మేఘ సమీరాని చూసింది. ఆనంద్తో కలిసి మాట్లాడుతూ తింటుంటే సమీ బేబీ ఏమైంది నీ బుగ్గకి ఎర్రగా ఉంది అని అడిగింది మేఘ. దాంతో తింటున్న ఆనంద్కు ఒక్కసారిగా పొలమారింది. అది చూసిన గౌతమ్ అజయ్ సమీరాని మేఘ ఆట పట్టిస్తోందని అర్థమై నవ్వుకున్నారు. అందరూ మెల్లిగా అంటుంటే పక్కనే ఉన్న కిరణ్ నీళ్లు ఇచ్చి తల తట్టి మెల్లగా తినురా, ఫుడ్ ఎక్కడికి పారిపోదు అన్నాడు కరణ్. దాంతో ఆనంద్ కరణ్ని ఒక చూపు చూసి మేఘాని చూస్తూ ప్లీజింగ్గా మొహం పెట్టాడు. సమీరా మాత్రం మేఘాని కోపంగా చూసింది. దొంగ మొహం అది, హాహా దోమ దోమ కుట్టింది మేఘ అనింది పళ్ళు కొరుకుతూ. మేఘ నవ్వుతూ అయితే ఆ ఘాట్లు ఏంటి అనింది. మేఘ ఇంక వదలదు అని అర్థమై తల వంచుకొని తింటున్నాడు ఆనంద్.
సమీ ఇలా కాదు అని మనసులోనే మేఘాని తిట్టుకుంటూ, అది ఆ దోమ నన్ను చాలా మిస్ అయ్యింది అంట, అందుకే అది నాకు మిస్ you చెప్తూ మెడ మీద ముద్దు పెడుతుంటే. దోమ ముద్దు పెడుతుందా అని రాజేష్ అడిగాడు మధ్యలో. అది దోమల భాషలో రాజేష్, మన భాషలో కొరుకుతుంటే నేను దాన్ని తోసేసా, ఆ కోపంలోనే అది బుగ్గ మీద ఘాటు పెట్టింది అనింది సమీరా. ఎవరికీ అర్థం కాకపోయినా హో అని ఆ టాపిక్ అక్కడికి వదిలేసి అందరూ తిన్నారు. కరణ్ మధ్యలో మళ్ళీ నాకు ఒక డౌట్ సమీ అన్నాడు. సమీరాకి తెలుసు నెక్స్ట్ డౌట్ ఎవరో ఒకరు అడుగుతారు అని. దాంతో మేఘాని చూసి చిన్న స్మైల్ ఇచ్చి అడుగు అనింది సమీ. దోమ మిస్ you చెప్పిందని నీకెలా తెలుసు అన్నాడు కరణ్ సమీరాని చూసి. సమీ మనసులోనే ఎస్ అనుకొని అదే ఒక్క నిమిషం చెప్తాను అని మహేంద్ర నీరజ్లను చూస్తూ, అంకుల్ మీరు సీనియర్స్ కదా, మీరు ఆంటీ వాళ్ళని మిస్ అయితే మిస్ you ఎలా చెప్తారు అనింది సమీరా. దాంతో మేఘ తన పెద్ద పెద్ద కళ్ళతో సమీరాని ఉరిమి చూసింది. అది చూసిన సమీర నాలుక బయటపెట్టి వెక్కిరించింది మేఘాని. మేఘ ఏడుపు మొహం పెట్టుకొని అజయ్ని చూసింది. అజయ్ నేను చూసుకుంటా అని మేఘాకి సైగ చేశాడు. మీరు చెప్పండి అనింది సమీర. నీరజ్ గారు నవ్వుతూ నేనైతే నా రవలిని హక్ చేసుకొని చెబుతా అన్నాడు. నేను అంతే అన్నారు మహేంద్ర గారు. దాంతో సుమా రవలి వాళ్ళు పిల్లల ముందర ఏంటి అన్నారు సిగ్గుపడుతూ. How cute అని గౌతమ్ నువ్వు అనింది సమీర గౌతమ్ని చూస్తూ. ఏంటి నన్నెందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు అన్నాడు గౌతమ్. అబ్బా ఇప్పుడు నువ్వు ఒకటే కాదు అందరం చెప్పాలి అనింది మేఘని చూస్తూ సమీర. అందరూ తింటూ మాట్లాడుతుంటే గౌతమ్ ఇక సమీర వదలదని అర్థమై వసు నుదుటిన ముద్దు పెట్టి ఇలా అన్నాడు నవ్వుతూ. పక్కనే ఉన్న నిధి వాళ్ళ నాన్నని చూసి మీరు అనింది సమీర. నేను తనని ఎప్పుడూ మిస్ అవ్వలేదు అన్నాడు. రాజేష్ నువ్వు మీ మరదల్ని మిస్ అయినప్పుడు అనింది సమీర. వెంటనే రమ్య బుగ్గ మీద ముద్దు పెట్టి ఇలా అన్నాడు. అందరూ నవ్వుతుంటే రమ్య కోపంగా చూసింది రాజేష్ని. లైట్ తీసుకో అన్నాడు రాజేష్ రమ్యకి నచ్చ చెబుతూ. అందరినీ అడుగుతున్నావు మరి నువ్వు అనింది. నన్ను మధ్యాహ్నం చూశారు కదా అంతే అనింది సమీర మేఘాకి చెబుతూ. అల్లరి పిల్ల అని నీరజ్ వాళ్ళు తినేసి పెద్దవాళ్ళంతా లేచి మీరు నిదానంగా మాట్లాడుకోండి, మాకు రేపు జాతర పనులున్నాయని వెళ్ళిపోయారు.
అందుకోసమే చూస్తున్న సమీరా ఇప్పుడు నువ్వు చెప్పు అనింది కరణ్ని చూసి. కరణ్ అందరినీ ఒకసారి చూసి మాదంతా వేరే లెవెల్ అన్నాడు. దాంతో నిధి అజయ్ ఒకేసారి కరణ్ ఒక్కటేశారు. అబ్బా మీ అందరికన్నా ఎక్కువ ప్రేమ అని అర్థం రా అన్నాడు ఏడు మొహం పెట్టుకొని కరణ్. దేంట్లో అయినా క్లారిటీగా ఒకటి అయినా ఏడ్చావారా వెధవా అని గౌతమ్ తిట్టాడు కరణ్ని. మీరు అర్థం చేసుకోండిరా క్లారిటీగా అన్నాడు కరణ్. దాంతో అందరూ నవ్వుతుంటే సమీరా అజయ్ అన్నయ్య ఇప్పుడు నువ్వు చెప్పు అనింది. మేఘా సమీరాని చూస్తే తప్పదు తప్పదు అని తల అడ్డంగా ఊపింది సమీరా. మిస్ అయ్యాను అని ఒక హగ్ లేదా ఒక ముద్దుతో తెలిపే భావం కాదు అని నా ఫీలింగ్. సందర్భాన్ని బట్టి ఒక్కోలాగా ఉంటాయి సమీరా ఫీలింగ్స్. మన ఫీలింగ్స్ బట్టి అన్నీ బయటికి చెప్పలేం. కొన్ని చెప్తాము, కొన్ని సమయం వచ్చినప్పుడు బయటపడతాయి. మిగిలిన ఫీలింగ్స్ కొంతమంది ముందర మాత్రమే బయట పెడతాము అని ఆపాడు అజయ్. అది కాదు అని సమీరా అంటుంటే అజయ్ ఒక చూపు చూసి సీరియస్గా, దాంతో భయపడి సైలెంట్ అయ్యింది సమీరా. అంతా సైలెంట్గా తినేసి హాల్లో ఉన్న పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళారు. అజయ్ ఇక్కడి నుంచి వెళ్ళగానే మేఘాని ఇంటికి తీసుకువెళ్దామన్నారు నీరజ్. గౌతమ్ ఆ మాటతో అజయ్ని చూశాడు. వద్దు నాన్న, మేఘాకి స్టడీస్ కంప్లీట్ అయ్యాకే వస్తుంది, అంతవరకు అక్కడే ఉండని అన్నాడు అజయ్. దాంతో మేఘా కోపంగా అజయ్ని చూసింది. ఇదేంటి ఇంకా అజయ్ ఇంకా హాలిడేస్ తర్వాత ఇంకా 1 year చాలా టైం పడుతుంది అనింది రవలి. పర్వాలేదు మా, తను ఇంకా చిన్నదే కదా అన్నాడు అజయ్. ఆ మాట నా మొహం చూసి చెప్పు అన్నాడు గౌతమ్ అజయ్ని చూసి. నేను ఇంటికి వెళుతాను అని కోపంగా పైకి లేసింది మేఘ అందరి మధ్యలో. ఎందుకు అనింది సమీర. నా డ్రెస్సెస్ అక్కడే ఉన్నాయి, రండి వెళదాం అనింది మేఘ. అందరూ మేఘాకి ఎందుకు కోపం వచ్చిందో అర్థం చేసుకొని నవ్వుకున్నారు. దీనికి ఇంత కోపం ఎందుకో, దానికోసమే కదా నేను ఆలోచించేది అని. అదే కదా చెప్పింది చదువు అయ్యేంత వరకు దూరమని, మళ్ళీ ఇప్పుడు చూడు మూతి ముడుచుకుంది అని గౌతమ్ని మేఘని తినేసేలా చూశాడు అజయ్. అది మేఘా గౌతమ్ అర్థం చేసుకొని, సరే హాలిడేస్లో నేను అక్కడ ఉంటాను, కాలేజ్ అవ్వగానే నాన్నగాడ వెళ్ళిపోతాను అనింది గౌతమ్ని చూసి మేఘ. గౌతమ్ చిన్న స్మైల్ ఇచ్చాడు. అందరినీ చూసింది మేఘన. అందరూ మాకేం అభ్యంతరం లేదు అనడంతో అజయ్ని చూసింది. ఇది పక్కన ఉంటేనే నేను అస్సలు కంట్రోల్లో ఉండలేను, కానీ ఇప్పుడు మళ్ళీ వద్దంటే ఇప్పటికే చంపేసేలా చూస్తోంది, వద్దంటే ఏడుస్తుంది. ఎంత 40 రోజులే కదా హాలిడేస్ అనుకొని సరే అన్నాడు అజయ్. అందరూ సంతోషించి సరే ఇక వెళ్ళి నిద్రపోండి అని, నీ లగేజ్ పనబ్బాయి తెచ్చాడు తల్లి అని నీరజ్ వాళ్ళు వెళ్ళిపోయారు. మేఘా తలనిమిరి మహేంద్ర వాళ్ళు రాజేష్ వాళ్ళని పిలిచారు.
సమీరా నేను నా బేబీతోనే ఉంటాను అనింది మేఘాన్ని పట్టుకొని. దాంతో అజయ్ అబ్బాయి ఇదొకటి దానికి తోక అనుకుని ఆనంద్ని చూశాడు. నాకు సంబంధం లేదు అని వెళ్ళిపోయాడు ఆనంద్. నాతోనే ఉంటుందిలే సమీరా అనింది మేఘ. దాంతో గౌతమ్, మహేంద్ర వాళ్ళు రాజేష్ బ్యాచ్ని తీసుకొని వెళ్ళిపోయారు. నిధి మేము నీ రూమ్లో ఉంటాము అనింది మేఘ. దాంతో నిధి ఆనందంగా నేను అదే అడుగుదామనుకున్నా అనింది. దాంతో అజయ్ నో అన్నాడు. ఏమైంది అన్నయ్య అంది నిధి. ఆ కోతిని నీ రూమ్లో పెట్టుకో, మీ వదిన నా రూమ్లో ఉంటుంది అన్నాడు అజయ్. జై ఏం మాట్లాడుతున్నావు అనింది మేఘ. నేనేమన్నానే, నా రూమ్లో ఉంటావన్నాను, అది తప్ప అన్నాడు అజయ్. అయ్యో అని తల కొట్టుకొని సమీ నీ డ్రెస్సులు కొన్ని ఇందులోనే ఉన్నాయి, మీరు వెళ్ళండి నేను వస్తాను అని వాళ్ళని పంపించి నవ్వుతున్న కరణ్ దగ్గరకు వచ్చి చాలు కానీ ఇంక పో అనింది మేఘ. దాంతో కరణ్ నిధి వాళ్ళ రూమ్ సైడ్ వెళుతుంటే ఇటుపక్క అనింది మేఘన గట్టిగా. దాంతో గొనుక్కుంటూ ఆనంద్ ఉన్న రూమ్ సైడ్ వెళ్ళాడు కరణ్. ఇప్పుడేంటే నీ బాధ అన్నాడు అజయ్ మేఘాని చూస్తూ. అజయ్కి సమాధానం చెప్పకుండా మూతి తిప్పుకొని స్టెప్స్ ఎక్కింది మేఘ. నీకు బాగా బలిసిందే, ఇలా కాదు నీకు అని మేఘాని ఎత్తుకొని తన రూమ్కి తీసుకెళ్లాడు అజయ్. మేఘ సైలెంట్గా అజయ్ మెడ చుట్టూ చేతులు వేసింది. అది చూసి అజయ్ చిన్నగా నవ్వుకొని రూమ్లో దింపాడు మేఘాని. ఇదే ఫ్రెండ్స్ ఈరోజుటి స్టోరీ. మీకు స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.